ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల తర్వాత జరిగిన పలు హింసాత్మక ఘటనల నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కొండేపి నియోజకవర్గంలో కొండేపి మరియు సింగరాయకొండ సర్కిల్ పరిధిలోని సమస్యాత్మక ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు పోలీసులు. నియోజకవర్గంలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలను అప్రమత్తం చేస్తూ అల్లరి ముఖల కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అల్లర్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. నగర శివారు ప్రాంతంలో కార్డన్ సెర్చ్ నిర్వహించి స్థానికేతరులు ఎవరైనా ఉన్నారా, ఉంటే వారి వద్ద ఏమైనా మారణాయుధాలు లాంటివి ఉన్నాయా అనే కోణంలో సోదాలు నిర్వహించి సరైన పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేస్తున్నారు.
Slow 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 slow.
కదా విషయం ఎందుకు వచ్చామంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, కానీ రిజల్ట్ వెయిటింగ్ మనందరం, అవునా? ఫలితాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ ఫలితాల రోజు కొంతమంది బాధపడవచ్చు, కొంతమంది ఆనందపడవచ్చు. ఈ ఆనందంలో కానీ బాధలో కానీ ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా చేయకూడదని చెప్పడానికి వచ్చాం. అర్థమైందా? ఆనందంలో కానీ బాధలో కానీ ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే మీకు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పడానికే వచ్చాం అన్నమాట.
ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి.
ఏం ఇప్పుడేం లేదండి.
ఉండయి, అన్నీ ఉండయి. కాదు కాదు.
ఏం టైం ఎంత? డ్యూటీ
డ్యూటీ పోవాల్సింది.
మీకు ఇచ్చేస్తాను, చెప్తా.
వాళ్ళకి ఇప్పుడు
ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎలక్షన్ అప్పుడు ఎంత పవర్ఫుల్ కేసులు ఉంటాయంటే ఒకసారి కానీ కేసులో ఇన్వాల్వ్ అయితే ఎలక్షన్ అయిపోయింది అనుకోవడం కాదు, ఎలక్షన్ అయిపోయింది, ఓట్లు వేసాం, రిజల్ట్ అనేది మన చేతిలో లేదు, అవునా? రిజల్ట్ ఎవరైనా రావచ్చు, కొంతమంది ఆనందపడవచ్చు, కొంతమంది బాధపడవచ్చు. కానీ ఆనందాన్ని బాధను రెండింటిని వ్యక్తం చేయకూడదు ఇక్కడ. అంటే మనం ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి క్రాకర్స్ కాల్చడం కానీ, ఈ ఆనందంలో ఎదురోళ్ళ మీద ఛాలెంజ్ చేయడం కానీ, ఇళ్ళ మీదకి వెళ్ళడం కానీ ఇలాంటి ఎట్టి పరిస్థితులు చేయొద్దు. అందరూ ప్రశాంతంగా ఉండండి, 2 రోజులు సంయమనం పాటించండి, ఓకేనా? అందరూ కూడా సహకరించండి. ఎలాంటి కేసుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఎందుకంటే ఒకసారి కానీ ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే లైఫ్ లాంగ్ మనం బతికున్నంత కాలం కూడా ఏ ఎలక్షన్స్ వచ్చినప్పటికీ కూడా ఏమైతే వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోవడం, లేకపోతే మీ మీద పెద్ద పెద్ద కేసులు నమోదు చేయడం, తర్వాత మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం, మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం తో పాటు ఏమైతే ఆల్మోస్ట్ మీ పిల్లలు ఎవరో కొంతమంది బయట ఉద్యోగాలు చేసుకుంటుంటారు ఫారెన్లో ఎక్కడో చోట, వాళ్ళతో పాటు వాళ్ళు చూడడానికి మీరు వెళ్ళలేరు. మీకు ఎందుకంటే పాస్పోర్ట్లు రావు, వీసాలు రావు, ఎందుకంటే కేసులు ఉన్నాయి కదా, అవునా? అదేవిధంగా అట్లా కాకుండా మీరు చదువుకునే పిల్లలు ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా సరే గవర్నమెంట్ జాబ్ పక్కన పెడితే ప్రైవేట్ జాబ్లు కూడా ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి జాబ్కి కూడా ఎంక్వైరీ అడుగుతున్నారు, అవునా? ప్రతి జాబ్ కూడా ఏమవుతున్నారు, కంపల్సరీగా పోలీస్ ఎంక్వైరీ అడుగుతుంది. నువ్వు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక నెలకు 15 రోజులకు వస్తుంది పోలీసు వాళ్ళకి, ఆ ఎస్పీ ఆఫీస్కి వస్తుంది, ఈ అబ్బాయి మీద కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. కేసు ఒకవేళ క్లోజ్ అయినప్పటికీ కూడా పలానా కేసులు ఇన్వాల్వ్ అయ్యని చెప్తే జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి చిన్న కేసులో కూడా ఇన్వాల్వ్ కావద్దు. మీతో పాటు ఏం చేయాలి, చుట్టుపక్కల ఉన్నందరూ కూడా చెప్పండి.